హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చి మన ఛానల్కి వచ్చిన ఒక కమెంట్, నేను చేసుకుంటున్న కొన్ని తోట పనులు. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గోంగూర ఫస్ట్ టైం మీ దగ్గర విత్తనాలు కానీ లేనప్పుడు మనకి కంపల్సరీగా గోంగూర వేళ్ళతో సహా తీసేసి ఉంటారండి. ఎర్ర గోంగూర మార్కెట్లో దొరికేది. వాటిని మీరు తెచ్చుకొని ఆ ఆకులన్నీ వాడుకొని, ఇప్పుడు చూసారా వీటికి ఆకులు అనేది లేదు, ఆ కొమ్మలనే నాటుకున్నా మనకి ఆకులు వస్తాయి. ఒకవేళ విత్తనాల స్టేజ్కి వెళ్ళిపోతే ఆ విత్తనాలు కలెక్ట్ చేసుకొని మళ్ళా మనము ఆ విత్తనాల ద్వారా మొక్కలని, ఫ్రెష్ మొక్కలని తెచ్చుకోవచ్చండి. గోంగూరని చాలా సులభంగా మన ఇంట్లో పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. కొంచెం గార్డెన్ ఉన్న, చిన్న గార్డెన్ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయండి. విత్తనాలు కూడా కొననవసరం లేదు. కూరగాయల షాప్ నుంచి తెచ్చుకొచ్చిన కాడల్ని పెట్టేసినా కానీ ఆ మొక్కలు అనేది వస్తుంది. దోస మొక్క అండి. ఆ దోస మొక్కకి ఫస్ట్ వచ్చే పువ్వులన్నీ కూడా మెయిల్ ఫ్లవర్సే వస్తాయి, తర్వాత అనేది ఫీమేల్ వస్తుంది. ఇది ఓన్లీ మెయిల్ వస్తుంది, ఫీమేల్ రావట్లేదు అని కంగారు పడద్దండి. మల్బరీ ప్లాంట్ ఉందండి, ప్లస్ బెండ మొక్కలు ఉన్నాయి, 2 బెండ మొక్కలు, లాంగ్ బీన్స్, దోసకాయ మొక్క. ఎప్పుడో బీరిత్తనం పెట్టున్నానండి, అది కూడా వచ్చింది. ఇవి మనకి విత్తనాలు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి జర్మినేషన్ కావు. వాతావరణంలో మనకి ఉండే మార్పుల వలన వాటికి వాతావరణం బాగా వేడిగా ఉన్నా మొలకలు రావు, అలా బాగా తక్కువగా ఉన్నా మొలకలు రావండి. మనము అది గమనించుకోవాలి. ఒకవేళ స్ప్రౌట్స్ రాలేదనుకో, మళ్ళీ అవి సడన్గా వాతావరణం అనుకూలించినప్పుడు కూడా రావచ్చండి. ఇప్పుడు ఈ విత్తనం అలాగే వచ్చింది. ఇవి బెండకాయలు కాస్తున్నాయి కాబట్టి వీటికి కంపోస్ట్ వేసుకుంటున్నాను. మల్బరీ ప్లాంట్కి కూడా కంపోస్ట్ వేసుకుంటున్నా. ఇక్కడ కూడా ఒక బెండ మొక్క ఉంది. బెండ మొక్కకి ఇక్కడ కాకర తీగలు ఉన్నాయండి. కాకర తీగలకి కూడా నేను కంపోస్ట్ వేసుకుంటున్నాను. ఇవి కాయలు కాస్తున్నాయి, మన హార్వెస్ట్లో వస్తున్నాయి ఈ కాకర తీగలేనండి. ఇక్కడ కొంచెం లాంగ్ బీన్స్, కాకర తీగ. ఇది ఈ ఫ్రిడ్జ్ వచ్చి 1.5 అడుగు వెడల్పు ఉందండి. కింద డెప్త్ 1 అడుగు ఉంది కాబట్టి 3 తీగ జాతి మొక్కలు ఈజీగా వేసుకోవచ్చు. ఇక్కడ ట్యాంక్లో అండి ఆల్రెడీ లాంగ్ బీన్స్, మునగ చెట్లు అవి ఉన్నాయి. కానీ నేను ఇక్కడ ఈరోజు ఒక సొర చెట్టును కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. సొర చెట్టుకి మినిమము మనకి బ్లాక్ టబ్ సైజు ఉండాలండి. 18 బై 18 కావాలి. ఇది రౌండ్ సొరకాయలు నేను ఈ ట్యాంక్లో వేసుకుంటున్నాను. ఈ మిగిలిన కంపోస్ట్ మొత్తము నేను ఈ ట్యాంక్లో మొత్తానికి వేసేస్తున్నాను. మొక్క నాటుకున్న వెమ్మటే మనము వాటరింగ్ అనేది కంపల్సరిగా చేయాలండి. ఎంత నేల తడిగా ఉన్నప్పటికీ కూడా.
మనము మొక్కలకి ఆహారము వాటరింగే కాబట్టి ఫుల్లుగా ఇవ్వాలి. ఇక్కడ కొంచెము పండాకులు ఉన్నాయండి, అవి తీసేసేద్దాము. మళ్ళీ ఎండిపోయి కింద పడేంత వరకు ఉంచకుండా. ఇది రిపీటెడ్ ప్రాసెస్ అండి మనం చేసేది. ఒక్కసారి చేసి అసలు మనం వదిలేయకూడదు, రోజు చూసుకుంటూ ఉండాలి. ఇలా పండాకులు ఎక్కువ ఎలా వస్తాయంటే వాతావరణంలో మార్పుల వలన మనము నీళ్లు పోయటము బాగా నేల తడి డ్రై అయ్యేదాకా పోయకపోతే ఆకులు చాలా అంటే చాలా త్వరగా పండిపోతాయండి. నేనైతే పండు ఆకులనైతే చూసిన ప్రతిరోజు ఏ రోజు ఆ రోజు తీసేస్తానండి 90%. ఇంకా మనకి టైము కుదరకపోతే సరే ఉంది, కానీ ఎప్పుడు ఎప్పుడు తీసేసుకుంటాను ఎండినవి పండినవి ఆకులన్నీ. కాపైపోయిన ఆకులన్నీ తీయటం మూలాన మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇలాగ కాయలు అవన్నీ కనిపిస్తాయండి, ఆకులు చాటున దాంకునే కాయలన్నీ. ప్లస్ మొక్క ఎనర్జీ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. మనము చేస్తుంది కంటైనర్ గార్డెనింగ్ కాబట్టి మొక్కకి ఎనర్జీ వేస్ట్ కాకూడదు. ఆ ఆకులన్నీ తీసేయటం మూలాన మొక్క పూత పిందెల కాన్సన్ట్రేషన్ చేస్తుంది. లేకపోతే ఆ ఆకులు ఎండబెట్టడంలోనే దాని టైం అంతా వేస్ట్ చేసుకుంటుందండి. ఇన్ని దొండకాయలు వచ్చాయి. బకెట చెత్త వచ్చిందండి, ఆల్మోస్ట్ ఆల్ 8 కేజీలు చెత్త వచ్చింది. ఇక్కడ వర్షాకాలంలో మనము ఏ కుండీలో కూడా ఆకులు ఇలాగా మొదల్లో ఉండకూడదు. ఉన్నాయంటే శంకు పురుగులు వచ్చి చేరుతాయి. ఆ శంకు పురుగులు వస్తే మన ఫ్రెష్గా వచ్చే ఆకులని మరియు పూత పిందె అన్నిటినీ తినేస్తాయి. దొండకాయలు కోసే కొద్దీ వస్తాయండి. ఇక్కడ బీర వంగ రెండు ఉన్నాయండి. బీర మొక్క సర్వే అయితే ఉంచేసి వంగ మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. ఇది ఆకులు కొంచెము ఎల్లోయిష్గా ఉన్నాయి, అందుకోసం అనేసి ఇది ట్రాన్స్ఫర్ చేయట్లే, ఇది ఇలాగే ఉంచుతున్నాను. ఈ కండిషన్లో వీటికి ఏం కంపోస్ట్ అవసరం లేదండి. ఇక్కడ బీర మొక్క బాగా పూత మీద ఉంది. పక్కనే వచ్చేసేసి లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయి. రెండు హెల్తీగా ఉన్నాయి. ఈ రెండింటికి ఒక్కొక్క పిడికెడు కంపోస్ట్ వేద్దాం. ఇదిగోండి పిడికెడు కంపోస్టు. ఇక్కడ తోటకూర ఉందండి, తోటకూర హార్వెస్ట్ చేసుకుందాము. లేకపోతే బీరకాయ చెట్టుకి ఎనర్జీ అనేది సరిపోదు. ఇలాంటి అన్వాంటెడ్ మొక్కలు తీసేసేయాలి కాపు వచ్చేసరికి.
ఇక్కడ కూడా తోటకూర కొంచెం ఉన్నాయి, తీసేసేద్దాం. ఇక్కడ ఈ లాంగ్ బీన్స్ మొక్క మొత్తం ఎల్లో కలర్ వచ్చేసిందండి. నేను ఈ కర్ర కడదామనే ప్రాసెస్లో ఆ మొక్క బాగా డిస్టర్బ్ అయిపోయినట్లుంది, తీగ కిందకి ఎట్లా పడితే అట్లా ఉందనేసి. ఇంకా దీన్ని సర్వే అయ్యాకంటే కొత్త విత్తనం పెట్టుకోవటం బెటర్ అండి. మొత్తం ఆకులో ఎక్కడ ఆకుపచ్చ కలర్ అనేదే కనిపించట్లేదు, ఎల్లో కలర్ తప్పించి. చీడ కూడా ఎక్కువ ఉంది. ఇంకా ఇది మిగతా మొక్కలకి వ్యాపిస్తుంది కాబట్టి దీన్ని తీసేస్తున్నాను. ఇది సర్వే అయినా కానీ పెద్ద కాయలు రావండి. యాక్చువల్లీ అండి నేను అక్కడ ఒక్క మొక్కనే తీసానండి, తీసి ఈ కుండీలో పెట్టుకున్నాను. రోజు వచ్చి వాటరింగ్ చేస్తాను. ఇక్కడ కూడా నేను మొక్క ఉందనే అనుకున్నా. ఇది చూడండి, ఇక్కడ అసలు మొక్కే లేదు. టమోటా మొక్క పెట్టినట్లున్నా అది చనిపోయినట్లుంది. మనము ఇలా క్లీనింగ్ చేసుకోలేదనుకో అసలు మన కుండీలను మనం యూటిలైజ్ చేసుకోలేము. ఇప్పుడు నేను కానీ ఆ మొక్క తీయకపోతే ఇక్కడ అసలు మనము ఏదో మొక్క ఉందని డైలీ వాటరింగే చేస్తుంటాం కదా, అందుకోసమని మీరు కుదిరినప్పుడల్లా క్లీనింగ్ చేసుకోండి అండి. అసలుకి ఇది చూడండి, ఈ పచ్చిమిరపకాయ మొక్క కూడా వాడిపోయింది. ఇలాంటివన్నీ తీసేయాలి. ఆల్రెడీ ఇక్కడ టమోటా పెట్టుకున్నట్లున్నాను. ఓకే, ఇదేం పెద్ద ప్రాబ్లం కాదు. అక్కడ అసలు మొక్కే లేదండి, రోజు వాటరింగ్ చేస్తున్నాను. ఈ లాంగ్ బీన్స్ తీసింది ఈ కుండీలో. ఇది 10 కేజీల కంటైనర్ అండి, ఒక రైస్ బ్యాగు. దీంట్లో నేను క్యాబేజీ నారు పోసుకొని ఉన్నానండి. ఆ మొక్క అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, క్యాబేజీ మొక్క అనేది. క్యాబేజీకి మినిమం 10 కేజీల కంటైనర్ కావాలండి. నేను ఒకేసారి నారు ఎక్కువ పోసుకుంటే మొక్కలు ఎక్కువైపోయి వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఒక 5 మొక్కలు పెట్టుకుంటే 2 మొక్కలు వచ్చాయండి. ఆ 2 ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు ఉన్నది కొంచెం ప్లేసే, కంటైనర్స్ కూడా కొంచెమే. అప్పుడొకటి అప్పుడొకటి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము అంటే మనకి కంటైనర్స్ ప్రాబ్లం కూడా ఉండదు. ఈ చిన్న కవర్లో ఏమో రాడిష్ విత్తనం పెడుతున్నాను. ఇదిగోండి, ముల్లంగి విత్తనం అనేది పెడుతున్నాను ఈ చిన్న కవర్లో. ఇక్కడ లాంగ్ బీన్స్ తీసాం కదా, అక్కడ కూడా ఒక గోబీ మొక్కను నాటుకుందామండి. మొక్కలు ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు ఈవినింగ్ టైం అయితే ప్రిఫరబుల్ అండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి నైట్ మొత్తము ఆ రూట్లు సెటిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. వేసుకున్న వెమ్మటే నీళ్లు పోయాలి. మనం కానీ ఇప్పుడు క్లీనింగ్ చేసుకోకపోతే అసలు ఇక్కడ ఈ కుండీ ఖాళీగా ఉన్నదన్నది కూడా మనకి తెలియదు. ఇక్కడ టమోటా మొక్కలు అంత హెల్తీగా లేవండి. చూసి ఇవి మిల్లీ బగ్స్ నుంచి తట్టుకొని మామూలుగా వస్తే సరే ఉంది, ట్రాన్స్ఫర్ చేద్దాము, లేకపోతే ఇంకేదైనా విత్తనం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ ఈ ప్లాంట్కి మాత్రమే కంపోస్ట్ నీడ్ అండి. కొంచెం ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది టమోటా మొక్క. ఇక్కడ పసుపు వేసి అంతర పంట కింద వంగ మొక్క పెట్టానండి. అసలు భయంకరంగా మిల్లీ బగ్స్తో ఉంది. ఈ మొక్కని ఇలాగే ఉంచితే మాత్రం దీని నుంచి మిగతా అన్ని మొక్కలు ప్రాబ్లం అవుతాయి. ఇంత ఘోరంగా ఉన్న మొక్కను మనం సర్వే అయ్యేదానికంటే కూడా పీక్ అవతల పడేయటం బెటర్ అనిపిస్తుందండి. ఫ్రెష్ మొక్కలు పెట్టుకోవటం బెటరు, లేకపోతే గార్డెన్ మొత్తం ఇది స్ప్రెడ్ అయిపోతుంది.
తీయటం చాలా కష్టంగా ఉందండి. రూట్స్ అయితే బాగా ఎక్స్టెండ్ లోపల దాకా వెళ్ళిపోయినాయి. నేను పసుపు కోసం అంటారు పంటగా వేసాను. ఈ పసుపు డిస్టర్బ్ అవుతుందండి. నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు. ఊరి నుంచి రాగానే అసలు గార్డెన్ గ్రీనరీగా లేదని ఎగ్జైట్మెంట్తో ఒక్కొక్క దాంట్లో 2-3 మొక్కలు అంటే అవి ఎదిగే టైం కూడా వాటికి ఇవ్వకుండా పెట్టేశా. దానివల్ల ఈ అంటారు పంట అనేది బాగా డిస్టర్బ్ చేసేసిందండి. ఇక్కడ టమోటా ఉంది. దీంట్లో పండాకులు అవి తీసేసి ఒక కర్ర కట్టితే బెటర్ అండి. ఇది ఎట్లా పడితే అట్లా పడిపోయింది టమోటా మొక్క. ఈ టమోటా ప్లాంట్కి టూ మచ్గా మిల్లీ బగ్స్ ఉన్నాయండి. వీటిని సర్వే చేయటం కంటే ఈ మొక్కలు తీసేసి ఫ్రెష్ పెట్టుకోవడం బెటర్ అనిపిస్తుంది. వీటిని మొత్తాన్ని తీసేస్తున్నాను. ఇవి ఒక్క చోట నుంచి ఒకటికి ఎక్స్టెండ్ అయినట్లున్నాయి. వంగ మొక్క నుంచి టమోటాకి షిఫ్ట్ అయినాయో, టమోటా నుంచి వంగకు షిఫ్ట్ అయినాయో తెలీదు. ఇలాంటి వాటిని కంట్రోల్ చేయటం కంటే తీసేయటం బెటర్. ముందు ఈ కాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్నామండి. పచ్చి కూడా పండుతాయి, అన్నీ పాకుకే వచ్చాయి, మరీ అంత పిందెలుగా అయితే ఏం లేవు. నేను కానీ ఇలాగే వదిలేస్తే ఈ గార్డెన్ మొత్తం స్ప్రెడ్ అవుతాయండి. నేను ఈ మొక్కని ధైర్యంగా కూడా ఎందుకు తీసేస్తున్నాను అంటే, నేను ఇక్కడ నారు పోసుకొని ఉన్నా, ఈ శాప్లింగ్స్ వచ్చేసేసాయి. నేను అది ట్రాన్స్ఫర్ చేసిన మళ్ళీ ఈ మొక్కలు 40 రోజుల్లో నాకు పూతా పిందని మళ్ళీ ఇస్తాయి. ఒక్కొక్కసారి తప్పదండి, కాయలుండే చెట్టును కూడా మనం తీసేయాల్సి వస్తుంది. చూడండి, ఎవరికి వాళ్ళు గార్డెనింగ్ చేసుకునే వాళ్ళు అంటే తోట పని చేసుకునే వాళ్ళు ఒకే రోజు అన్నీ చేసుకోకండి. రోజు కొంచెం కొంచెంగా చేసుకోండి. ఒక సైడ్ నుంచి మొదలు పెట్టండి. అటు ఇటు కాకుండా మిడిల్లో చేసేదానికంటే ఒక సైడ్ నుంచి చేసుకున్నాము అంటే మళ్ళీ రేపు వచ్చి కంటిన్యూ చేయొచ్చు. ఇవి చాలా బాగా వస్తున్నాయండి కాయలు మాత్రము. ఈ టమోటాలు ఏంటియో నాకు తెలియదు. ఎప్పటికప్పుడు షాప్లో నుంచి తెచ్చి విత్తనాలు వేస్తానండి, లేదా మన గార్డెన్లో ఏదైనా పండినా వేస్తాను. ఒకటే అని ఏం పెట్టుకోనండి. చిన్నవి అయినా పెద్దవి అయినా కానీ మన చేతులతో మనము పెంచుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. పచ్చి కూడా పండిపోతాయి. మీరేమి ఈ పండు వాటిలో పడేస్తే 3 రోజుల్లోనే పండిపోతాయి. ఎంత చిన్న పిందెలైనా పండుతాయి అండి. ఎందుకంటే వాటిల్లో ఆ పండే హార్మోన్ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి. ఇలా తొడాలతో పాటు తుంచుకుంటే అండి త్వరగా కుళ్ళిపోవు కాయలు. మనకి మార్కెట్లో ఎలాగా అలా దొరకవు. మన చేతులతో మనం పెంచుకున్నవన్నీ అలాగే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మొక్కలు తీసేస్తున్నానండి. రోజుటికి ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ వరకు పని అయిందండి. రేపొచ్చి మిగతాది కంటిన్యూ చేసేస్తాను. ఇంకా చీకటి వచ్చేస్తుంది. అనుష గారు, గార్డెన్లో కుండీల కింద స్టాండ్లు పెట్టలేదు మీరు, పర్వాలేదా మరి? ఏమండి, నేను వీటి కింద కూడా నేను స్టాండ్స్ పెట్టాను. నా గార్డెన్లో ఓన్లీ వెజిటేబుల్స్ ట్రే కింద మాత్రమే స్టాండ్స్ ఉండవు. రిమైనింగ్ అన్ని ప్లేసుల్లో కూడా నేను థర్మోకోల్ స్టాండ్స్ కానీ, ఐరన్ స్టాండ్స్ కానీ, ఏమీ దొరకకపోతే రాళ్ళ మీదైనా పెట్టుకుంటానండి. ఈ నల్ల టబ్బులు కూడా కింద ఒక పెయింట్ బకెట్ మూత పెట్టుకొని ఉన్నాను. సిమెంట్ కుండీలకు కూడా కింద ఏదో ఒక పెయింట్ బకెట్ మూతలు అనేవి పెట్టుకొని ఉన్నాను. కానీ ఈ వెజిటేబుల్ ట్రేస్కి ఏంటంటే ఇవి 30 కేజీల బరువు ఉంటాయండి. ఫస్ట్లో వీటిని నేను ఇటుకి రాళ్ళ మీద పెట్టుకున్నాను. 2 ఇటుకి రాళ్ళు పెట్టుకొని దాని మీద ఈ కుండీలు పెట్టుకున్నాను. బాగానే ఉంది. కానీ దించేటప్పుడు నా వల్ల కావట్లేదండి సాయిల్ మిక్స్ చేసేటప్పుడు. నేను మా గార్డెన్ పనులు నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. నాకు ఎవరు సహాయం చేయడానికి కానీ నాకు పని వాళ్ళు కానీ ఎవరు లేరు. కాబట్టి నేను ఇటుకి రాళ్ళ మీద పెట్టుకొని ఒక్కదాన్నే దించే ప్రొసీజర్లో ఇలాగా విరిగిపోతున్నాయి అన్నమాట. వెయిట్ ఎక్కువ మీద 30 కేజీలు నేను ఒక్కదాన్నే లేపలేను. అందులో మట్టి అంటే కొంచెం వెయిట్ ఉంటుంది కదా. అప్పటికి తడి లేకుండా పొడిగా ఉన్నప్పుడే వంచేసి చేస్తాను. కానీ ఆ వెయిట్ మొయ్యలేక ఈ వెజిటేబుల్ ట్రేస్ని మాత్రమే నేను నేల మీద పెట్టుకున్నానండి. వీటిని కూడా మీరు కుదిరితే మాత్రం స్టాండ్లో పెట్టుకోవటమే బెటరు. కానీ నేను చేస్తున్నది కూడా వెజిటేబుల్ గార్డెనే. సంవత్సరానికో లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారైనా కానీ ఆ కుండీలు నేను సాయిల్ మిక్స్ చేసుకుంటా కదా, చేసుకునేటప్పుడు నేనే కాబట్టి నీట్గా సందులు, వాటి పక్క కుండీలు, వాటి మధ్యలో ఉండే గ్యాపుల్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. నా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను వీటిని స్టాండ్ మీద పెట్టుకోలేదు. పెట్టుకోకపోయినా మీరు ప్రాపర్గా క్లీనింగ్ చేసుకొని ప్రతిసారి కుండీ మార్చుకునేటప్పుడు చేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. నేను ఈ వెజిటేబుల్ ట్రేస్ని కూడా 5 సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. 5 సంవత్సరాల నుంచి నేను ఇదే ప్రొసీజర్లో వాడుకుంటున్నాను. ఫస్ట్ టైం మాత్రం ఇటుకరాళ్ళ మీద పెట్టుకున్నాను. ఆ పెట్టినప్పుడు ఇది ప్లాస్టిక్ అయ్యి మధ్యలో కుంగినట్లు కూడా వచ్చాయి. అనవసరంగా వీటిని ఇరగ్గొట్టుకునే బదులు వచ్చినన్ని రోజులు వస్తాయి, ఇట్లాగా నేల మీద పెట్టుకున్నాము, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి నేల మీద పెట్టుకున్నానండి. నిర్మలా గారు, మీ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. మీకు కుదిరితే మీరు స్టాండ్స్లో పెట్టుకోండి, కుదరినప్పుడు మీ వీలును బట్టి చేసుకొని క్లీనింగ్ అయితే ప్రాపర్గా చేసుకోండి. అప్పుడు మన స్లాబ్కి అయితే ఏమీ కాకుండా ఉంటుంది. ఇక్కడ వంకాయ మొక్కలకి బాగా చీడొచ్చేసిందండి. పూర్తిగా ట్రిమ్ చేసేద్దాము. కాయల మీద ఉన్నాయి కాబట్టి కాయలు వదిలేసి ట్రిమ్ చేసేద్దాం. మా గార్డెన్లో అయితే మిల్లీ బగ్స్ విపరీతంగా ఉన్నాయండి. మీకు ఎలా ఉన్నాయో కమెంట్ రూపంలో తెలియచేయండి మీ మొక్కలు. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో క్లైమేట్ ఒక్కొక్క రకంగా ఉందండి. మా దగ్గర అయితే వర్షాలు అసలు లేవు. కొన్ని పూర్తిగా ట్రిమ్ చేశానండి. ఇలా చేసినా ఏమీ కాదు, మొక్క మళ్ళా సర్వే అవుతుంది. ఇంత చీడ ఉంది, ఈ చీడ మొత్తాన్ని అలాగే వదిలేస్తే మిగతా హెల్తీగా ఉన్న ప్లాంట్స్ కూడా షిఫ్ట్ అవుతున్నాయండి. ఇక్కడ చీడ ఉన్న ఆకులన్నింటినీ తీసేసాను, కొన్ని మొక్కల్ని కూడా తీసేసాను. కావాలంటే కొత్త మొక్కల్ని మళ్ళీ నారు పోసుకొని పెట్టుకుందాంలే అన్న ఇంటెన్షన్తో ఇలా తీయకుండా వదిలేసాము అంటే మన గార్డెన్ మొత్తానికి ఈ చీమల ద్వారా స్ప్రెడ్ అయిపోయి గార్డెన్ మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. దాని బదులు తీసేయటం బెటరు. వీటన్నిటిని తీసేసి ఒక బకెట్లో కలెక్ట్ చేసుకుంటున్నాను.
మనము చిన్న కుండీలు అని చెప్పి నారు మొక్కలు ట్రాన్స్ఫర్ చేస్తాము. ఇదే నారు మొక్క నేను పెద్ద కుండీలో ట్రాన్స్ఫర్ చేస్తే ఎన్ని కాయలు వచ్చాయో అండి. దీంట్లో చిన్న చిన్న కాయలు మాడిపోయినట్లు వస్తున్నాయి ఎనర్జీ సరిపోక. ప్రాపర్ కంటైనర్ సైజ్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ కొంచెం పండిన ఆకులు ఉన్నాయి, కట్ చేసుకుందాం. రాడిష్ ఈసారి ఏందో కొంచెం చిన్న సైజే వస్తున్నాయండి. లాస్ట్ టైంలో పెద్ద పెద్దవి రావట్లేదు. ఇక్కడ కూడా పండిన చామాకులు ఉన్నాయి, వాటిని తీసేద్దాం. ఈ చెట్టుకు కూడా మిల్లీ బగ్స్ భయంకరంగా ఉన్నాయండి. దీన్ని కూడా తీసేస్తాను చెట్టుని అసలుకి. ఇక్కడ వంగ మొక్క కూడా చీడ ఉందండి, వీటిని కంట్రోల్ చేయలేక తీసేస్తున్నాను. ఇంకా ఫ్రెష్ నారు పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇంత వచ్చిందండి, మొత్తం చీడాకులన్నీ బకెట్కి వచ్చాయి. ఇదండి ఈరోజు వీడియో. నేను మా గార్డెన్లో చేసుకున్న కొన్ని పనులు మరియు మన ఛానల్కి వచ్చిన ఒక కమెంట్, ChandramallaNirmal గారు, మీరు స్టాండ్స్ మీద కాకుండా కుండీలను ఎందుకు నేల మీద పెట్టారు అనే దాని గురించి అండి. నేను ఇక్కడ పెయింట్ బకెట్స్ని కూడా కింద వాటి మూతల మీద పెట్టుకొని ఉన్నాను. నాకు అది పాసిబుల్ కాకే అట్లా పెట్టుకున్నాను. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.